హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. మరి క్రైస్తవ సమాజమా, హిందూ సమాజమా, మరి దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు మృతిపై మాట్లాడడం జరుగుతూ ఉంది. మాట్లాడుతున్నటువంటి వారు దైవజనులు. నేను యేసయ్యా మినిస్ట్రీస్ ఫౌండర్ సుధాకర్ అన్న వాయిస్ ఇస్తున్నాను. ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారు మృతిపై చింతిస్తున్నాం యేసయ్యా మినిస్ట్రీస్ ద్వారా. గమనించండి, ఆయన మృతి సాధారణమైనది కాదు. ఎవరో హంతకులు ఆయన్ని హత్య చేసినట్టుగా అనుమానాస్పదిగా ఉన్నది. ముఖ్యంగా క్రైస్తవ సమాజం అయితేమి, హిందూ సమాజం అయితేమి, వారు ప్రబలమైనటువంటి విషయాన్ని కోల్పోయినారు. ఏంటంటే, ఆయన గారు ఉంటే అనేకులు రక్షించబడి ఉంటారు. హిందూ సమాజంలో అనేకులు మారు మనసు పొంది ఉంటారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఆయన్ని హత్య చేసి ఉంటారేమని అనుమానంగా ఉంది. చింతించాల్సిన విషయంలో ఇప్పుడు సమాజం ఆలకిస్తూ ఉన్నది. కనుక ఇక మీదట ఇట్లాంటి దైవ సేవకుల మీద హత్యా ప్రయత్నాలు చేయకుండా ఉన్నట్లయితే, ఒకవేళ మతోన్మాదులు ఎవరైనా క్రైస్తవ మతమైన వాదించితే సరే కానీ, కానీ ప్రాణాలు తీయడం అది కరెక్ట్ కాదు ఎవరికైనా. ప్రాణాలు అనేది దేవుడు, హిందువులైనా క్రైస్తవులైనా ఏ మతం వాళ్ళైనా ముస్లిమ్స్ అయినా ఎవరైనా బౌద్ధ మతమైనా ప్రజలారా గమనించండి, దేవుడు పెట్టిన ప్రాణం. కానీ వాదించుకోండి, కానీ ప్రాణం తీయడం అది సమంజసం కాదు. కాబట్టి ఇక ముందు కూడా మీరు క్రైస్తవులపైన కానీ క్రైస్తవులపైన దాడి చేసి ప్రాణహాని కలిగించి క్రైస్తవ లోకానికి హిందూ లోకానికి దుఃఖం కలుగ చేయకున్నట్టుగా మీరు వెనక్కి తీసుకోవాలని, ఇటువంటి కక్షలు కార్పణ్యాలు వెనక్కి తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఇట్లు దైవజనులు సుధాకర్ పాస్టర్, యేసయ్యా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, తిరుపతి.